బీఆర్ఎస్ నిరసన, నేతల అరెస్టు, జగదీష్ సస్పెన్షన్పై అంబేద్కర్ విగ్రహం వద్ద ఆందోళన, సర్కార్ వ్యతిరేక నినాదాలతో మార్మోగిన నక్లెస్ రోడ్డు. నేడు ప్రభుత్వ దిష్టి బొమ్మల దహనానికి కేటీఆర్ పిలుపు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల నుంచి మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డిని సస్పెండ్ చేయడాన్ని నిరసిస్తూ గురువారం హైదరాబాద్ నెక్లెస్ రోడ్లోని అంబేద్కర్ భారీ విగ్రహం వద్ద ఆందోళనకు దిగిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు. ఇక్కడ చూసుకోవచ్చు, హరీష్ రావు గారు, జగదీశ్వర్ రెడ్డి గారు, కేటీఆర్ గారు, సబితా ఇంద్రారెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారు, ఇక్కడ గాదరి కిషోర్ గారు, ఇట్లా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలంతా కూడా, మాజీ మంత్రులంతా కూడా ఈ నిరసనలో పాల్గొన్నారు. ఇక్కడ నూట ఇరవై ఒక్క అడుగుల అంబేద్కర్ గారి బాహుబలి లాంటి విగ్రహాన్ని కూడా చూడొచ్చు. ఇక్కడ ఇక్కడ గోరేటి వెంకన్న కూడా ఈ నిరసనలో పాల్గొనడం విశేషం. గోరటి వెంకన్న కూడా ఈ నిరసనలో పాల్గొనడం విశేషం. మొత్తానికి నిన్న సభ అట్టుడికింది, అసెంబ్లీ అట్టుడికింది. నిజంగా జగదీశ్వర్ రెడ్డి గారు పెద్దగా అన్నది కూడా ఏం లేదు. సేమ్ ఇక్కడ ఇంతకుముందు మిత్రుడు ఒక కామెంట్ పెట్టిండు కదా, స్పీకర్ గారు ఏ ఒక్కరి సొంతం కాదు, స్పీకర్ గారు రెండు వైపులా ఆలోచించాలి, వన్ సైడ్గా స్పీకర్ గారు ఆలోచించకూడదు. ఏదో కాంగ్రెస్ నుండి గెలిచినంత మాత్రాన నేను కాంగ్రెస్ స్పీకర్ని అన్నట్టు ఈ గడ్డం ప్రసాద్ గారు ఆలోచించకూడదు, అట్లా వ్యవహరించకూడదు హౌజులో అని ఈ జగదీశ్వర్ రెడ్డి గారు ఒక మాట అన్నారు. ఇక దాన్ని పట్టుకొని ఆ స్పీకర్ గారిని దుర్భాషలాడిననే ఒక నింద వేస్తూ దాన్ని రికార్డులకి తొలగించాలని, అదేవిధంగా ఈ మొత్తం ఈ సెషన్ అయిపోయేదాకా, ఈ అసెంబ్లీ సమావేశాలు అయిపోయేదాకా జగదీశ్వర్ రెడ్డి గారిని అసెంబ్లీకి రాకుండా సస్పెన్షన్ చేసిండు సస్పెండ్ చేసిండు. ఇన్న జగదీశ్వర్ రెడ్డి గారు అన్నారు, ఒకసారి రికార్డులు పరిశీలించండి, రికార్డులు పరిశీలించిన తర్వాత నిజంగా నేను మీ మీద దుర్భాషలాడితే, మీ మీద వ్యక్తిగతంగా నేను మాట్లాడితే ఖచ్చితంగా క్షమాపణ చెప్తా, ఒకసారి రికార్డులు పరి పరిశీలించండి అన్న కూడా రికార్డులు మళ్ళీ పరిశీలించలే. అది రికార్డ్ అవుతూ ఉంటుంది, మాట్లాడిన ప్రతి అంశం రికార్డ్ అవుతూ ఉంటుంది అసెంబ్లీలో, అది మళ్ళీ వినొచ్చు. అది ఒకసారి విని నేను స్పీకర్ గారి పట్ల ఏమన్నా దురుసుగా మాట్లాడితే క్షమాపణ చెప్తా అని చెప్పాను. కానీ అది వినలేదు. revanth reddy గారు ఇట్లా సైగ చేసిండు, సైగ చేయగానే కథం, ఆ స్పీకర్ గారు సస్పెన్షన్ ఆర్డర్ ఇచ్చిండు. చూడుర్రి ఎంత సైగలకి ఎంత పవర్ ఉన్నదో, ముఖ్యమంత్రి సైగకి ఎంత పవర్ ఉన్నదో చూడుర్రి. కాబట్టి అది అంటాడుగా బాలకృష్ణ, కత్తులతో కాదురా కంటి చూపుతో చంపేస్తా అని. నిన్న revanth reddy గారు కూడా అంత సైగలతోటి ఆట ఆడిస్తాడు. చేయిగా సాలిగా మనం తట్టుకోలేము, అందరు ఒక కాడ ఉన్నారు వాళ్ళు, అందరు మాట్లాడేటోళ్ళే, ఎవరినో ఒకరిని తీసేసుకుంటా పోతే ఎవడో ఒకడు మిగులుతాడు బీఆర్ఎస్ నుండి, వాళ్ళని ఆట ఆడుకోవచ్చు మనం. ఇప్పుడు జగదీశ్వర్ రెడ్డి గారు మంచి మాటకారేనే, కేటీఆర్ గారు మంచి మాటకారేనే, హరీష్ రావు గారు మంచి మాటకారేనే. ఇప్పుడు అసెంబ్లీలో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలో వీళ్ళు ముగ్గురితో పాటు అటు పాడి కౌశిక్ రెడ్డి మాటకారి కాకపోయినా కానీ ఏదో ఒక అంశం చర్చకు పెట్టేలాగా మాట్లాడతాడు ఆయన. కాబట్టి ఇంతమంది ఉంటే మనం గెలవలేము, ఒక్కరిని ఇద్దరిని ఉంచి మనం అందరిని బయటికి వెళ్ళగొట్టాలి సస్పెండ్ చేసి అన్నట్టు వాళ్ళు మాట్లాడుకున్నట్టు ఉన్నారేమో మరి.